Hello friends, welcome back to our channel. చైనాతో సుదీర్ఘకాలం భారత్కు సరిహద్దు సమస్య కొనసాగుతోంది. ఈ క్రమంలోనే 2020 జూన్లో తూర్పు లద్దాఖ్ గాల్వాన్ లోయలో ఇరు దేశాల సైనికుల మధ్య జరిగిన భీకర సంఘర్షణతో రెండు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తతలు రాజుకున్నాయి. దీంతో అప్పటి నుంచి భారత్ చైనా మధ్య సరిహద్దు ఘర్షణలు మరింత తీవ్రమయ్యాయి. ఈ ఘటనతో రెండు దేశాలు సరిహద్దుల్లో భారీగా సైన్యం, ఆయుధాల మోహరింపు, సైనిక చెక్పోస్టుల ఏర్పాటు, భారీగా నిర్మాణాలు చేపట్టడంతో పరిస్థితులు మరింత దిగజారాయి. గతంలో వెస్ట్ సరిహద్దుల్లో మోహరించిన 10,000 మంది సైనికులతో కూడిన బృందాన్ని ఉత్తరాది రాష్ట్రాల్లోని సరిహద్దుల్లో మోహరించనుంది. ఈ మేరకు భారత సైనిక ఉన్నతాధికారులను ప్రస్తావిస్తూ బ్లూంబెర్గ్ ఒక కథనాన్ని రిలీజ్ చేసింది. ఇప్పటికే చైనా బోర్డర్లో 9,000 మంది సైనికులు ఉండగా వారికి అదనంగా ఈ కొత్త 10,000 మందితో కూడిన సైన్యాన్ని మోహరించింది. చైనాతో సరిహద్దుల్లో ఉన్న ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ వంటి ఉత్తరాది రాష్ట్రాల్లో ఈ సైన్యాన్ని మోహరించింది. చైనాతో సరిహద్దును పంచుకుంటున్న 532 కిలోమీటర్ల పొడవునా వీరు గస్తీ చేయనున్నారు. అయితే దీనిపై స్పందించేందుకు భారత సైన్యం, రక్షణ శాఖ నిరాకరించినట్లు బ్లూంబర్గ్ వెల్లడించింది. గత 10 ఏళ్లలో ఈ 532 కిలోమీటర్ల సరిహద్దుల్లో భారీగా మౌలిక సదుపాయాల కల్పన జరిగింది. ఇక ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ ప్రాంతంలో పర్యాటకంగా కూడా భారీగా అభివృద్ధి చేశారు. చైనాతో సరిహద్దుల్లో గస్తీ కాసేందుకు 2021లో భారత్ అదనంగా మరో 50,000 మంది సైనికులను మోహరించింది. 2020 జూన్లో గాల్వాన్ లోయలో భారత చైనా సైనికుల మధ్య జరిగిన తీవ్ర ఘర్షణ తర్వాత కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. గాల్వాన్ లోయలో జరిగిన ఘర్షణల్లో 20 మంది భారత సైనికులు అమరులయ్యారు. ఇక చైనా వైపు భారీగా ప్రాణనష్టం సంభవించిందని అంతర్జాతీయంగా నివేదికలు వెల్లడైనా చైనా మాత్రం ఎక్కడా మృతుల సంఖ్యను ప్రకటించలేదు. ఈ ఘటన తర్వాత రెండు దేశాలు సరిహద్దుల్లో భారీగా సైనిక ఆయుధ బలాన్ని పెంచుకున్నాయి. మిసైళ్లు, యుద్ధ విమానాలు, మరింత మంది సైన్యాన్ని మోహరించాయి. 2020లో సరిహద్దుల్లో ఎదుర్కొన్న పరిస్థితిని మరోసారి తలెత్తకుండా అనుక్షణం అప్రమత్తంగా ఉండాలని భారత రక్షణ శాఖ కార్యదర్శి గిరిధర్ అరమనేని వెల్లడించారు. గల్వాన్ ఘర్షణ తర్వాత భారత చైనా మధ్య సైనిక ఉన్నతాధికారులతో 21 రౌండ్లు చర్చలు జరిగాయి. ఈ నేపథ్యంలోనే భారత్లో చైనా పెట్టుబడులు, సంస్థలను అరికట్టేలా కేంద్ర ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.